ఏనుగు, సింహం, పులి అన్ని దాచి ఉంచిన ఒక బిందిని ఒక గెద్దెత్తుకుపోయిందే, అది బలశాల.
లేక మొగుడు వెళ్ళగొడితే ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చి ముక్కు పుడకతో చెట్టు నిలబెట్టిందే ఆ పిల్ల బలశాల అని అడుగుతున్నారు.
నీకెలా తెలుసు?
ఆ పొడుపు కథ చెప్పింది నేనే కదా.
అంటే నువ్వే ఆ పడవాయనవే?
అవును.
పనకలు నా దశ తిరిగింది, నువ్వు పో, నేను వస్తా. ఏమండి ఆ పొడుపు కథలో ఎవరు బలశాలి?
ఏ చంపకాయ, పెద్ద నసకేసులో ఉన్నావే. పెళ్లి వాళ్ళకి పడవ దోసి నా కాళ్ళు చేతులు పీకుతుంటే నువ్వేంటి?
ఎంత డబ్బు కావాలన్నా ఇస్తారు, బలశాలి ఎవరు చెప్పండి.
నాకు నిద్ర వస్తుంది, నన్ను వదులు.
అయ్యయ్యో, పొడుపు కదా చక్రవర్తి ఇలా కటిక నేల మీద పడుకోవచ్చా?
ఇప్పుడు ఏం చేయాలంట?
మంచం తీసుకొస్తా.
ఓయ్, నీ కొడుకు తీసేలాగా రావాలి. అవును, వీడు సుత్తెలా భరిస్తున్నా?
అయ్యో, ఆ సంగతి ఎందుకు అడుగుతారులేండి.
సరే సర్లే, ఇలా చూడు రాదమ్మా, నీ చేతి భోజనం తిని చాలా రోజులైంది. ఏంటి నువ్వు కమ్మగా వంట చేసి తోటకు తీసుకురా, నేను ఈ నసగాడికి టోపీ వేసి అక్కడికి వచ్చేస్తాను.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అదే నేను నెంచునే కొనుక్కు తీస్తున్నాను, నా గురక చప్పుడు మీకు మాటలా వినబడుంటాయి.
సరే పడుకో, కాలు పిసుకుతా, జవాబు చెప్పు.
ముందు మీరు కూర్చోండి, మీరు పెద్ద భాగ్యవంతులు.
నన్ను కూర్చోమంటున్నావు ఎందుకు? అవునవును.
బాబుగారు, నాకు ముఖ్యమైన పనుంది, వెళ్ళొచ్చేస్తాను.
ఆ పొదుపు జవాబు
మీకు పని అప్పగించి వెళ్తానుగా, ఇదిగోండి.
ఏమిటి? తల వెంట్రుక,
ఇది చుట్టుకోకుండా నిలబెట్టండి, నేను వచ్చి బదులు చెప్తాను.
తల వెంట్రుక నిలబెట్టాలా? జవాబు చెప్తారా?
నిలబెడితేనే.
నేను దారం కట్టి కొండ లాగేవాడిని, కొండ దగ్గర దారం గురించి చెప్తున్నారా? వెళ్ళండి. నా జీవితాన్ని బృందావనాన్ని చేయడానికి వచ్చిన శిరోజమా, నిన్ను పట్టుకునేమేం చేస్తానో చూడు. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, నిలువుమా నిలువుమా దుత్తుగతించే నెల.